Telangana Times News కి స్వాగతం. సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆదేశానుసారం సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తిగుళ్ల పద్మారావు గౌడ్ గారికి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అమీర్పేట్ డివిజన్ అధ్యక్షుడు ఎం హనుమంతరావు, సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, దాడి ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో S R Nagar Shri Venkateswara temple, scientific colony, Shankarappa గల్లీలో ఇంటింటికి తిరుగుతూ ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. ప్రజలలో అపూర్వ స్పందన. బీఆర్ఎస్ పార్టీకే మా ఓటు అని, ఉద్యమ నాయకుడిని పద్మారావు గౌడ్ గారిని గెలిపించుకుంటామని, కేసీఆర్ పాలనే బాగుండేదని ప్రజలు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూతురు నరసింహ, కరుణాకర్ రెడ్డి, వనం శ్రీనివాస్, గుడిగే శ్రీనివాస్ యాదవ్, కట్ట బలరాం, గొలుసుల సత్యనారాయణ, ముత్కుపల్లి రమేష్, రాణి కౌర్, శానం అరుణ, జితేందర్నాథ్, రాజు నాయక్, మల్లన్న గౌడ్, రాజు ముదిరాజ్, ప్రభు గౌడ్, ప్రదీప్ గౌలీకర్, ఎర్రోళ్ల మోహన్, శ్రీనివాస్, సాయి ముదిరాజ్, పీయూష్ గుప్తా, నాగలక్ష్మి, దుర్గేష్ గుప్తా, అరుణ, జోగిందర్ సింగ్, చరణ్జీత్ సింగ్, బల్కంపేట్ కృష్ణ, అమీర్పేట్ కృష్ణ, కొత్తపల్లి రాముగౌడ్ తదితర నాయకులు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూద్దాం.